Hi friends, it's me Sarika. ఈరోజైతే వచ్చేసి వేములవాడ లాగ్ చూసేయండి ఫ్రెండ్స్. ఇది రాజన్న సిరిసిల్ల జిల్లాలోని వేములవాడ టెంపుల్. ఇప్పుడు వేములవాడ డిస్టిక్ అయింది ఫ్రెండ్స్. చూసేయండి, ఇది ఎంట్రన్స్. ఎంట్రన్స్ నుండి ఇలా లోపలికి మెట్లెక్కుతూ వెళ్ళాలి. ఇక్కడ పార్వతులు భిక్షాటన చేసే వాళ్ళు ఉంటారు. చూసేయండి. ఇవి మెట్లెక్కుతూ ముందుకెళ్తే మనకి ధర్మగుండం ఉంటుంది ఫ్రెండ్స్. దీనిని దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ ఫస్ట్ ధర్మగుండంలో స్నానాలు ఆచరించి భక్తులైతే మొక్కులు చెల్లిస్తారు ఫ్రెండ్స్. ఈ ధర్మగుండం విశిష్టత ఏమిటంటే, పూర్వం నరేంద్రుడు అనే రాజు బ్రాహ్మణుణ్ణి వధిస్తాడు. తనకి శాపం తగిలి అది ఎన్ని దేశాలు తిరిగి దర్శనాలు చేసుకున్నా కూడా ఆ శాపం పోదు ఫ్రెండ్స్. ఇక్కడ వేములవాడ రాజరాజేశ్వర టెంపుల్కు వచ్చైతే ఆ భక్తుడు ఇక్కడ ఇక్కడ గుండంలో స్నానం ఆచరి ఆచరిస్తుండగా లింగం లింగం దొరుకుతుంది ఫ్రెండ్స్. ఆ లింగానికి పూజలు చేస్తుండగా సాక్షాత్తు ఆ పరమశివుడే వచ్చి తనని బ్రహ్మపాతక శాపం నుండి విముక్తిని చేస్తాడు. ఇంకా ఎన్నో ఎన్నో మహత్యాలు అయితే ఈ వేములవాడలో చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. శివరాత్రికి చాలా బాగా పూజలు చేస్తారు. లైటింగు, దీపాల వెలుగులతో దాదాపు ఐదు లక్షల మంది దాకా జనం వస్తారు. చూసేయండి ఫ్రెండ్స్. లాగ్ వచ్చేసి నా ఛానల్ని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది మొత్తం ధర్మగుండం ఫ్రెండ్స్. ఇక్కడైతే స్నానాలు ఆచరించి వెళ్తారు లోపలికి దర్శనానికి. ఫోన్ అయితే లోపల not allowed friends. Temple మొత్తం వ్యూ మొత్తం చూపిస్తాను, చూసేయండి. మీరు ఎవరెవరైతే వేములవాడకి వెళ్ళారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసిన వాళ్ళు కామెంట్ చేయండి. ఇది మొత్తం ధర్మగుండం వ్యూ. మధ్యలో అయితే శివుడు ఉంటాడు. ఇక్కడ కొబ్బరికాయలు కొడతారు ఫ్రెండ్స్. కొబ్బరికాయలు కొట్టి అక్కడ వేస్తారు. చూసేయండి, చాలా బాగుంటుంది టెంపుల్. పురాతన కాలం టెంపుల్ ఫ్రెండ్స్. అక్కడ నుండి ఇలా వచ్చేసి ముందుకెళ్ళాలి. ఇక్కడ చెట్టు ఉంటుంది. ఇటు ఇటు సైడ్ కోడెను టికెట్ ఇస్తారు. కోడెను అంటే మనం కోడెను కొ కట్టి మొక్కు తీర్చుకోవడం ఇక్కడ ప్రత్యేకమైన విశిష్టత. అది మన కోరికలు తీ తీరాలంటే ఆ కోడెను కట్టి స్వామివారికి అర్పణ చేయాలి. కోడెను కట్టి మొక్కు తీర్చుకోవడం ఇక్కడ నమ్మకం. కోరికలు తీరుతాయి అనేది పెద్ద నమ్మకం. చూసేయండి ఫ్రెండ్స్. ఇక్కడ నుండి చెట్టు దగ్గర నుండి కొంచెం ముందుకెళ్ళాలి. అక్కడ క్యూ లైన్ ఉంటుంది ఫ్రెండ్స్. అక్కడ నుండి క్యూ లైన్ అయితే ముందుకు వెళ్ళిపోవాలి.
తర్వాత మనకి వెళ్తుండగా అన్ని కోటిలింగాలు దర్శనమిస్తాయి. చూసేయండి ఫ్రెండ్స్. అదిగో ఇవే కోటిలింగాలు దర్శనమిస్తాయి. ఇక్కడ భక్తులు ఏంటంటే బియ్యం తీసుకొచ్చి వేస్తారు, చిల్లర కాయిన్స్ కూడా వేస్తారు ఫ్రెండ్స్. ఇలా దర్శనం చేసుకుంటూ లైన్లో వెళ్ళాలి. చూసేయండి, అన్ని దేవుళ్ళు ఉంటాయి ఫ్రెండ్స్. కోటిలింగాలు దర్శనమిస్తాయి. కోటిలింగాలని దర్శనం చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా లైన్లో వెళ్తుండగా మనకి క్యూ క్యూ చాలా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడైతే ఫోన్ not allowed. నేను చిన్న చిన్న క్లిప్స్ కొంచెం తీసి యాడ్ చేశాను. లోపలైతే ఫోన్ not allowed. లోపల టెంపుల్లో శివయ్యనైతే తీయలేకపోయాను. చూసేయండి ఫ్రెండ్స్. ఇక్కడ రాజరాజేశ్వర అమ్మవారు దర్శనమిస్తారు. ఇక్కడ వేములవాడ రాజరాజ రాజరాజేశ్వర టెంపుల్గా ప్రసిద్ధి చెందింది. కుడివైపు అయితే రాజరాజేశ్వర అమ్మవారు ఉంటారు, ఎడమవైపు వచ్చేసి మన గణపతి ఉంటారు. ముగ్గురు దర్శనమిస్తారు ఫ్రెండ్స్. లోపల ఫోన్ not allowed కాబట్టి నేను తీయలేకపోయాను. ఇవైతే చూసేయండి ఫ్రెండ్స్. లోపలైతే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. దర్శనం చాలా బాగా జరిగింది. అన్నాభిషేకం చేశారు ఈరోజైతే. ఈ టెంపుల్లో ఇంకో ప్రత్యేకత ఏమిటంటే ముస్లిం అనే భక్తుడు శివుడికి చాలా భక్తుడు అనమాట. ఇక్కడే పూజిస్తూ పూజిస్తూ ఆరాధిస్తూ ఉండేవాడు. తను ఇక్కడే చనిపోయాడు ఈ టెంపుల్లోనే. అందుకే తనకి గుర్తుగా చిన్న దర్గాలాగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ రాజరాజేశ్వర స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత తనని కూడా మొక్కుకు మొక్కుకుంటారు ఫ్రెండ్స్. ఇక్కడ టెంపుల్లోని ఇదొక ప్రత్యేకత ఉంది. చూడండి, ఇదే ఇదైతే కోటిలింగాల దర్శనం. క్యూలో వెళ్తుండగా ఈ దర్శనం చేసుకుంటూ వెళ్తారు. ఇక్కడితో అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ తర్వాత క్యూ లైన్ ఇట్లా పైకి ఎక్కుతూ వెళ్ళాలి. చూడండి, ఇదంతా టెంపుల్ వ్యూ. ఇది లోపలికి వెళ్ళే దారి. టెంపుల్ వ్యూ మొత్తం చూసేయండి ఫ్రెండ్స్. అన్ని దేవుళ్ళు ఈ టెంపుల్లో ఉంటాయి.
కోడనైతే గుడి చుట్టూ ప్రదక్షిణ చేపించి అక్కడ కట్టేస్తారు. దాంతో కోడె మొక్కు తీర్చుకున్నట్టు. చూసేయండి ఎంత బాగుందో. ఇదైతే ఎగ్జిట్ దారి ఫ్రెండ్స్. లోపల దర్శనం చేసుకున్న తర్వాత బయటికి వచ్చాక శివయ్య ఇలా దర్శనమిస్తారు మనకి ఇక్కడ. చూసేయండి, ఇది ఎగ్జిట్ దారి, చాలా బాగుంది. ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత బద్దిపోచమ్మ దగ్గర కంపల్సరీ దర్శనం చేసుకుంటారు. చూసేయండి బద్దిపోచమ్మ అమ్మవారు. Please do like my channel, subscribe.